ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి ఒక ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చేసి ఉన్నాం. అవును, అనుదినము ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కనుక ఏ పరిస్థితులను బట్టి మనము అధైర్యపడక, అవును, ప్రతి ఉదయము కూడా మరి మన దినచర్యను మన ప్రభుతోనూ ఆయన సన్నిధితోనూ ఆయన వాక్కుతోనూ ప్రారంభించుకుందాం. తద్వారా మెండైన కృప ఆశీర్వాదం ప్రభు మనకి అనుగ్రహిస్తాడు. ఈ ఉదయకాలం పరిశుద్ధ గ్రంథములో నుంచి కీర్తనలు నూట పంతొమ్మిదవ అధ్యాయము నూట అరవై నాలుగవ వచనమును చదువుకుందాం. నీ న్యాయ విధులను బట్టి దినమునకు ఏడు మారులు నేను నిన్ను స్తుతించుచున్నాను. నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు, వారు తూలి తొట్రిల్లుటకు కారణమేమీయూ లేదు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దావీదు భక్తుడు మరి తెలియచేస్తా ఉన్నాడు దేవుని యొక్క న్యాయ విధులను బట్టి. అవును ప్రియా దేవుని బిడ్డలారా, మరి చూడండి, ఆయన న్యాయ విధులను బట్టి, ఆయన ఇచ్చిన ఆజ్ఞలను బట్టి, కట్టడలను బట్టి, అవును, దినమునకు ఏడు మార్లు దేవుణ్ణి స్తుతించే అనుభవంలో ఉన్నాడు ఈ గొప్ప మహారాజు. తన సింహాసనమును దిగి మోకాళ్ళు వేసి ప్రభువుని స్తుతించే అనుభవం ఈ భక్తునికి కలదు ప్రియా దేవుని బిడ్డలారా. మరి అంతేకాదు అంటూ ఉన్నాడు, నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు. ఈ రోజున నీకు నెమ్మది కొదువైనదా? అశాంతి నిన్ను చుట్టుకొని ఉన్నదా? నెమ్మది లేని అనుభవంలో నీ ఉన్నావా? నీ హృదయంలో అలజడి, నీ మనసులో అలజడి కదండి. ఎంతో మంది కూడా భారభరితమైన ఆత్మతో ఎంతో ప్రెజర్కి గురవుతూ మరి లేనిపోయిన అనారోగ్యాలను కొని తెచ్చుకుంటున్న వారుగా ఉంటూ ఉన్నారు. ఎంతోమంది చిన్న వయసులోనే బీపీ, అలాగే డయాబెటిక్ ప్రాబ్లం. ఎందుకు అంటే ఆలోచన కదండి. వారి హృదయంలో నెమ్మది లేని అనుభవం, వారి హృదయాంతరంగాల్లో దేవుణ్ణి స్తుతించలేని అనుభవం వారిని నెమ్మది లేని అనుభవానికి తీసుకొని వస్తుంది. ఈ భక్ ఈ యొక్క భక్తుడు, ఈ మహారాజు కూడా వేల మంది, లక్షల మంది ప్రజలకు మరి పరిపాలించాలి, వారికి తీర్పు తీర్చాలి, వారికి మంచి సంక్షేమ పరిపాలన అందించాలి. ఈ మహారాజు అయిన దావీదు దినమునకు ఏడు మార్లు దేవుణ్ణి స్తుతించే అనుభవం. మరి నీవు ఎన్ని మార్లు దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నావు? మరి ఉదయమున లేచి ప్రభువుని స్తుతించే అనుభవం నీకున్నదా? నీ పరిస్థితి ఏదైనప్పటికీ కూడా, అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఏ శ్రమ అనుభవం అయినా, ఏ దుఃఖకరమైన అనుభవం అయినా, అవును, ఆయనను స్తుతించే అనుభవం నీకున్నప్పుడు నీ హృదయంలో నెమ్మది ఉంటుంది, నీ జీవితంలో శాంతి ఉంటుంది, నీ జీవితంలో ఆనందం ఉంటుంది. చూడండి, మరి ఆయన న్యాయ విధులను బట్టి దేవుని స్తుతిస్తా ఉన్నాడు. దేవుడిచ్చిన ఈ వాక్యాన్ని బట్టి, అవును కదా, నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు, వారు తూలి తొట్రిల్లుటకు కారణమేమి కూడా లేదు. తద్వారా చూడండి, దేవుని వాక్యాన్ని ప్రేమించేవారు ఎన్నడూ కూడా తూలిపోరు, తొట్రిల్లరు. ఎందుకంటే వారికి నెమ్మది ఉన్నది, నిశ్చయత ఉన్నది, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండే అనుభవం ఉన్నది దేవుని వాక్యమును ప్రేమించుట ద్వారా, ఆయన న్యాయ విధులను బట్టి ఆయనను స్తుతించుట ద్వారా. దావీదు భక్తుని వలె మనము కూడా, అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఏడు మారులు దేవుని స్తుతించేవారముగా, అంతకన్నా అధికముగా స్తుతించేవారముగా, అవును, మన ఆధ్యాత్మిక జీవితాలను బలపరుచుకోవాలి. తద్వారా మన కుటుంబాలలో నెమ్మది, మన జీవితాలలో నెమ్మది, అవును, తూలి తొట్టిల్లటానికి కారణము ఏమీ కూడా లేకుండా ఆయన సంరక్షణ మనకి లభిస్తూ ఉన్నది ప్రియ దేవుని బిడ్డలారా. కనుక ఈ ఉదయకాలం నీ పరిస్థితి ఏదైనప్పటికీ ఆయన న్యాయ విధులను బట్టి ప్రభువుని స్తుతించు. ఆయన న్యాయవంతుడు, ఆయన ప్రేమ కలిగిన వాడు, ఆయన మంచి దేవుడు, ఆయన నిన్ను ప్రేమించే దేవుడు. అవును, ఇంత గొప్ప దేవుని అవును స్తుతించకుండా మనము ఎలా ఉండగలం? అవును కదా, మృతులైతే స్తుతి చెల్లించలేరు, కానీ అనుదినము ఆయన వాత్సల్యతతో సజీవులుగా మనలను నిలబెడుతున్న దేవుణ్ణి స్తుతించకుండా జీవించలేం. స్తుతి మన ఊపిరిగా మారిపోవాలి. ఆయనను ఆరాధించే అనుభవం, ఆయన సన్నిధిలో ప్రార్థించే అనుభవం, ఆయన వాక్యమును, ఆయన న్యాయ విధులను ధ్యానించే అనుభవం, అవును ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితంలో ప్రథమముగా ఎంచుకొని ప్రభు సన్నిధిలో నెమ్మది పొందినప్పుడు తూలి తొట్టిల్లడానికి కారణము ఏమీ లేకుండా ఆయన మనలను కాపాడే దేవుడు. ప్రభుని స్తుతిద్దాం. దినమునకు ఏడుమారులు దేవుని స్తుతించే అనుభవంలో ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రమే కాదు, కానీ అవకాశం ఉన్నప్పుడల్లా కూడా ఆయన న్యాయ విధులను బట్టి ప్రభువుని స్తుతించు. సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదం నీ సొంతం చేసుకో. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, జీవము కలిగిన యేసయ్యా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభువా, నీ న్యాయ విధులను బట్టి భక్తుడు ఏడు మార్లు దినమునకు నిన్ను స్తుతించే అనుభవంలో ఉన్నాడు. ఈ ఉదయకాలం ఈ మాటలు విన్న మేము కూడా నిత్యము మా నోట స్తుతి ఉండే అనుభవం దయచేయండి. ఎన్ని మార్లు నిన్ను స్తుతించినా నీ రుణమును తీర్చుకోలేం ప్రభువా. నీ ఔన్నత్యాన్ని, నీ మంచితనాన్ని, నీ ప్రేమను మేము వర్ణించలేం ప్రభువా. అంత గొప్ప ప్రేమామయుడవు తండ్రి, మా కొరకు కలువరి సిలువలో ప్రాణమర్పించిన దేవుడవు ప్రభువా. నీ ధర్మశాస్త్రమును ప్రేమించే వారికి ఎంతో నెమ్మది.
వారు తూలి తొట్టిల్లటానికి కారణమే లేదు. ఈ మాటలు విన్న నీ బిడ్డలు నీ వాక్యాన్ని ప్రేమించేవారుగా, నీ వాక్యపు వెలుగులో నడిచేవారుగా, నీ న్యాయ విధులను బట్టి నిన్ను స్తుతించేవారుగా నీ బిడ్డలను నిలిపి ఉంచండి. ఈ ఉదయకాలం నీ బిడ్డల జీవితాల్లో ఎలాంటి పరిస్థితులు ఉన్నప్పటికీ భయము కలిగించే పరిస్థితులు, కలవరం కలిగించే పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు, అనారోగ్య పరిస్థితులు ఏవైనప్పటికీ కూడా వాటన్నిటి నుంచి నీవు నీ బిడ్డలను తప్పించే దేవుడవు, కాపాడే దేవుడవు, విడిపించే దేవుడవు. నీ ధర్మశాస్త్రమును ప్రేమించేవారు ఎంతో నెమ్మదితో ఉంటారు. నీ వాక్యాన్ని ప్రేమించుటలోనే గొప్ప ఆశీర్వాదం ఉన్నది ప్రభువా. నాయనా, నీ బిడ్డలు ఎన్నడూ తూలి తొట్రిల్లరు, దానికి కారణమే లేదని నీ వాక్యం సెలవిచ్చిన రీతిగా నీ బిడ్డలు తూలిపోయేవారుగా, తొట్రిల్లిపోయేవారుగా ఉండకుండా నీ కృపతో వారిని జ్ఞాపకం చేసుకొని ప్రభువా, ముందు వెనుక ఆవరించి ఉండే దేవుడవు, కాపాడే దేవుడవు. వారి ఉద్యోగములలో, వారి బిజినెస్లో, నీ బిడ్డల యొక్క చదువులలో ప్రభువా గొప్ప ఉత్తీర్ణత దయచేయండి, జ్ఞానాత్మతో నింపండి, నీ సంరక్షణ అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.